కొన్ని నెలల పాటు నిర్విరామంగా సాగిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార కార్యక్రమాలు నేటితో ముగియబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వన్ మ్యాన్ ఆర్మీ, కంప్లీట్గా వన్ మ్యాన్ ఆర్మీ. ఎన్నికల ప్రచార బాధ్యతలన్నీ కూడా తన భుజస్కంధాల మీద వేసుకొని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు సిద్ధం సభలు, బస్సు యాత్రలు, నెక్స్ట్ ప్రచార సభలు రోజుకు మూడు నాలుగు వరుస పెట్టి జగన్ తన స్టామినా ఎందుకు చూపెట్టారు. ఇన్ని రోజులు జగన్ తన స్టామినా ఎందుకు నిజంగానే చూపెట్టారు. ఎర్రటి ఎండలో సభలు పెట్టి అనర్గళంగా మాట్లాడుతూ రోజుకు మూడు సభలు పెట్టి, అండ్ ఈరోజు ముగింపు సందర్భంగా మొదటి సభ చిలకలూరుపేటలో, రెండో సభ ఏలూరు జిల్లా కైకలూరులో, ముచ్చటగా మూడో సభ కాకినాడ జిల్లా పిఠాపురం ఉప్పాడ జంక్షన్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ముగింపు ఇవ్వబోతూ ఉన్నారు. జనసేన అధ్యక్షుడు pawankalyan ఏ నియోజకవర్గం నుంచి అయితే పోటీ చేయబోతున్నారు ఆ నియోజకవర్గంలోని ఉప్పాడ జంక్షన్ నుండి వైసీపీ అధినేత రాష్ట్ర ప్రజలకు, పిఠాపురం ప్రజలకు కూడా ముగింపుగా, ఎన్నికల ప్రచారం ముగింపుగా ఓట్లు అడగబోతూ ఉన్నారు ఓట్లు అడగబోతూ ఉన్నారు. సో చాలా వ్యూహాత్మకంగా పిఠాపురం నుండే తన ఎన్నికల ప్రచారాన్ని జగన్ ముగించబోతూ ఉన్నారు. మరి అక్కడ పిఠాపురం ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరికి ఓటేస్తే మేలు జరుగుతుంది, ఎవరికి ఓటేస్తే బౌన్సర్లందరినీ దాటుకొని పోవాల్సి ఉంటుంది, ఎవరికి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులు దాటి తెలంగాణ రాజధాని హైదరాబాద్కి వెళ్ళాల్సి ఉంటుంది, మీ సమస్యల కోసం ఈ అన్ని అంశాలను అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించబోతూ ఉన్నారు. తన ఎన్నికల ప్రచార ముగింపును పిఠాపురాన్ని ఎంచుకోవడం ద్వారా తాను చాలా వ్యూహాత్మకంగానే ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ pawankalyan assembly gate దాటనివ్వము అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికే చాలాసార్లు కామెంట్ చేసి ఉన్నారు. అండ్ పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా చాలా బలంగానే ఉంది. వైసీపీ అధినేత పిఠాపురంలో ముగింపు పర్యటన తర్వాత మరి అక్కడ పరిణామాలు ఏ విధంగా మారుతాయి, అండ్ తన ప్రసంగం తర్వాత పిఠాపురం ప్రజలు పదమూడవ తేదీ పోలింగ్ బూత్లో ఏ సింబల్ మీద ఎక్కువగా నొక్కబోతున్నారు అనేది జూన్ నాలుగు ఫలితాలప్పుడు మొత్తం బయటకు వస్తుంది లేండి.